Hi friends, welcome back to our channel. ఈరోజు మనము టమోటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సినవి ఒక 5-6 టమోటాలు, ఒక 2 ఆనియన్స్, 4 లేదా 5 పచ్చిమిర్చి. ఓకేనా? ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటాయి. అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పోపు కోసం అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కొంచెం అటు ఇటు కదుపుతూ ఓ 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ను వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే అలా వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే ఆనియన్స్ అనేవి సరిగా మగ్గనందువల్ల కొంచెం తీపి అనేది వస్తుంది. సో దానివల్ల టమోటా కూర మొత్తం స్వీట్ అనిపిస్తుంది. అందువల్ల అలా కాకుండా ఉండాలంటే ఆనియన్స్ బాగా మగ్గాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒక 2-3 సార్లు అటు ఇటు కదుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా? అంతేనండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను వేసి అవి కొద్దిగా వాటర్ పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే వాటర్ అంతా వచ్చిన తర్వాత టమోటా అనేది బాగా మగ్గింటుంది కాబట్టి టమోటా కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టి కానీ ఉడికించుకోకూడదండి. ఎందుకంటే అలా ఉడికించామంటే అందులో ఉన్న వాటర్ మొత్తము త్వరగా ఇంకిపోయి అడుగంటినట్లు అనిపిస్తుంది. సో లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా అంటే ఏం లేదండి, కొబ్బరి, ధనియాల పొడి, వెల్లుల్లి అవి 3 మిక్సీ వేసినవి మసాలా అండి. ఆ మసాలాను వేసి మనకి రుచికి సరిపడా కారం వేసి అటు ఇటు కదుపుతూ కొద్దిగా ఆయిల్ పైకి తేలే వరకు ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ కారం అనేది స్మెల్ అనేది పోతుంది, పచ్చి స్మెల్ అంతా ఆయిల్లో మగ్గితే. అలా కాకుండా వెంటనే వాటర్ యాడ్ చేసామంటే కొద్దిగా స్మెల్ అనేది డిఫరెంట్గా ఉండి టేస్ట్ చెడిపోతుంది. ఇలా ఆయిల్ వచ్చేంత వరకు మగ్గించిన తర్వాత అందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. లేదు మాకు వాటర్ వద్దు ఇలాగే చాలు అనుకుంటే ఇంకొక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. లేదు రసంతో కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసిన తర్వాత కొత్తిమీరను పైన వేసి కొద్దిసేపు ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఎందుకంటే మసాలాలు అవన్నీ బాగా ఉడకాలి కాబట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చిక్కబడుతుందన్నమాట మసాలా అంతా ఉడికిన తర్వాత. అంతేనండి, ఎంతో టేస్ట్గా గుమగుమలాడే టమోటా కర్రీ రెడీ అయిపోయింది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారండి. ఇది అన్నంలోకైనా బాగుంటుంది, లేదా రాగి ముద్దలోకైనా బాగుంటుంది. రాగి ముద్ద అయితే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.